సంస్కృతంలో ఉండే ఒక చమత్కార శ్లోకాన్ని చెప్పుకుందాం. ఒక పెళ్లి కూతురు పెళ్లి చూపులు కూర్చుందిట. సరే, పెళ్లి కొడుకు బంధువులు ఉన్నారు. ఆయన ఎలాగో కాస్త చదువుకున్నవాడే. ఆ రోజుల్లో మగాళ్ళ చదువు గురించి మాట్లాడాల్సిన పని ఏమి లేదు. సరే, ఆడవాళ్ళ చదువు గురించి అసలు మాట్లాడాల్సిన పని ఏమాత్రమూ లేదు. కానీ ఈ అమ్మాయి బాగా చదువుకుంది. ఏదో లేదు లేదని మనం అనుకుంటాం, కానీ ఆ రోజుల్లో అవసరమైన వాళ్ళకి అవసరమైన విద్యలు నేర్పేవారు. అందరికీ అన్ని విద్యలు నేర్పలేదు. ఇప్పుడు అందరికీ ఇంజనీరింగ్ నేర్పం. ఎవడు పనికొస్తున్నాడు? ఇంజనీరు కాదు, ఇంజనీరు గారు అయింది, నీరు గారింది మొత్తం. అందరికీ అన్నీ నేర్పితే ఇలాగే ఉంటుంది. అందుకే పూర్వకాలంలో ఏం చేసేవారంటే, వంట చేసేవారికి వంట, చాకలి పని చేసేవారికి చాకలి వృత్తి పని, వేదం చదివేవారికి వేదం, అలా ఎవరికి ఏది అవసరమో అది నేర్పేవారు. అది ఆ విద్యలో వారు పండితులే. అంచేత నా అమ్మాయికి ఒక సంస్కృత పండితుడు కుమార్తె సంస్కృతం నేర్చుకుంది. ఇంట్లో శబ్దమంజరి, ధాతుమంజరి, బాలరామాయణం ఇలాంటివన్నీ వాళ్ళ నాన్నగారు నేర్పారు. కాస్త తెలుసున్న విషయం. సరే, తెలుసును కదా అని మా అమ్మాయి సంస్కృతం కూడా వచ్చునండి అయినసరికి మనవాడికి కొంచెం దడ పుట్టింది. ఎందుకంటే మనవాడికి వచ్చింది చాలా తక్కువ. అందుకని మాట్లాడుతూను మనవాడు ఏమన్నాడు అంటే, సరే మిగిలిన అందచందాలు ఎలా ఉన్నా కాసేపు ఇద్దరు సంస్కృతంలో మాట్లాడుకుంటే బాగుంటుంది అన్నారు. అంటే ఏదో ఈ అమ్మాయి ధైర్యంగా ఏదో మొదలుపెట్టింది, తవ నామకిం అన్నట్టుగా. సరే, ఆయన ఏదో చెప్పుకుంటూ వచ్చాడు. ఈ చెప్పుకోవడంలో ఆయన విభక్తులు తెలిసిన మీదట రామాయ రామాభ్యాం రామై అంటారు, రామాయ రామాభ్యాం రామేభ్య అంటారు. అలాగా విహాయ అంటే కూడా చతుర్థీ విభక్తి అనుకున్నట్టు. విహాయ అంటే నిజానికి విడిచిపెట్టి అంటారు. రాజ్యం విహాయ, పీఠం విహాయ అంటే రాజ్యాన్ని విడిచిపెట్టి, పీఠాన్ని విడిచిపెట్టి, ధర్మం విహాయ అలా అంటారు. విహాయ అంటే విడిచిపెట్టి. ఈ విహాయలో అంటే యా ఉన్న చోటల్లా చతుర్థి విభక్తి అనుకుంటాడు. ఏదో అజ్ఞానం. మనకి తెలుగులో సరదాగా చూడండి, కలది కలవాడు బహువ్రీహి అంటారు. ఎక్కడన్నా కలది కలవాడు ఉన్నా బహువ్రీహి కాకపోవచ్చు. అది బండ గుర్తు తప్పితే అసలు గుర్తు కాదు. అలాంటి బండ గుర్తులు చిన్నతనంలో చెప్పిన తర్వాత పెద్ద అయిన తర్వాత దాన్ని స్పష్టం చేయాలి. ఏమిటో లేదా అజ్ఞానంలో పడిపోతారు. అలాగా రామాయ, కృష్ణాయ, శివాయ, హరాయ అంటే యా వస్తుంది కాబట్టి చతుర్థి విభక్తిలో యా వస్తుంది. క్రియాపదాలు కూడా ఓసారి యాతో ఉంటాయి, విహాయ అంటున్నాం. మరి అది యా అంటే చతుర్థి విభక్తి అనుకుంటే ఎలాగా? సంధాయ అంటూ ఉంటాయి, సంధానము చేసి అని. అదేదో విభక్తిగా క్రియాపదం, క్రియాపదానికి విభక్తులు ఉండవు కదా. అలాగే ఆ విహాయ అనే పదాన్ని చతుర్థి విభక్తి కింద వాడేట ఏదో రామాయలాగా. ఆశ్చర్యపోయింది అమ్మాయి, వీడిలు బంగారం కానీ వీడికి విభక్తులు తెలియవురా బాబు సరిగ్గా అని. ఇంకో చోట స్య రామస్య రామయోహ రామాణం అని షష్ఠీ విభక్తి ఉంటుంది. రామస్య అంటే మనవాడు గుర్తుపెట్టుకున్నాడు బండతనంగా. స్యా వస్తే షష్ఠీ విభక్తి. శ్యా వచ్చిన చోటల్లా షష్ఠీ ఏదో లాస్యం అంటాం. శ్యా వచ్చింది కూడా షష్ఠీ విభక్తి అంటే ఎలాగా? అది నాట్యానికి మరో పేరు. స్త్రీలు చేసే నాట్యాన్ని లాస్యం అంటారు.
అలాగే విహస్య అంటే వికటంగా నవ్వి అని, పరిహసించి అని అర్థం దానికి. ఆయన విహస్యని షష్ఠీ విభక్తి అర్థంలో వాడాడు. ఈ రెండు వినేసరికి, ఇలాంటివే ఇంకా కొన్ని వినేసరికి ఆ అమ్మాయికి రావాల్సిన విరక్తి వచ్చేసింది. వీడిని ఏదో పండితుడు అని చెప్పి నాకు కట్టపెట్టేద్దామని చూస్తున్నారు, నాకు వచ్చిన శబ్దమంజరి ధాతుమంజరి కూడా వీడు వచ్చినట్టుగా లేదు, వీడేదో కాస్త కావ్యాలు చదువునడేమో నేను అనుకున్నా, వీడు నేను చదివినంత కూడా చదవలేదని, నాకు అక్కర్లేదు ఈ పెళ్లి కొడుకు అని చెప్పింది. ఎవరు అప్పుడు ఎంత మర్యాదగా ఉండేవారు అమ్మాయిలు అంటే మొహం మీద చెప్పేవారు కాదు. ఇది మనం మొహం మీద అలా చెప్పకూడదు, మంచి ఉంటే మైకులో చెప్పమన్నారు, చెడు ఉంటే చెవిలో చెప్పమన్నారు, సామెత ఇది. అందుకని ఆ అమ్మాయి కూడా పెళ్లి చూపుల వాళ్ళు వెళ్ళిపోని వచ్చింది. అంటే ఎలాగో వెళ్ళిపోయే వరకు అడగరు, వాళ్ళ మొహం మీద అడగరు, అది మర్యాద కాదు. అక్కడ చక్కగా మిఠాయి ఉండలు అన్నీ పెట్టి కాఫీలు టీలు అన్నీ ఇచ్చేసి అయిపోయిన తర్వాత వెళ్ళిరండి అంటారు. పెళ్లి కొడుకు వాళ్ళు కూడా మర్యాదగా మేము వెళ్ళాక ఉత్తరం వేస్తామండి అంటారు. ఉత్తరం వేయలేదు అంటే పిల్ల నచ్చలేదని అర్థం. దాన్ని ఇంకొంచెం మర్యాదగా ఈ కాలంలో జాతకాలు కలవలేదండి అని చెబుతున్నారు. సరే, అదో మర్యాద దానికి. అలాగే వెళ్ళిన తర్వాత సరే వాళ్ళు ఎలాగో ఉత్తరం వేస్తారు. ఈ అబ్బాయి పాండిత్యానికి తండ్రి కూడా ఆశ్చర్యపోయాడు. కానీ ఏమిటో ఇంటికి పిలిచాం పెళ్లి చూపులు కానీ కాదంటే బాగుండదేమో ఈ మొహమాటాలు ఒకటి ఉండేవి ఆ రోజుల్లో. అందుకని ఈ అమ్మాయిని అడిగాడు, ఏం అమ్మాయి నీకు నచ్చాడా, మరి పెళ్లి చేసుకోవాల్సిన దానికి కాపురం చేయలేదు, సరే పాండిత్యం అంటే నాకు అర్థమవుతూనే ఉందనుకో, కానీ మరి ఏమిటి అన్నట్టు. అంటే వెంటనే ఆ అమ్మాయి ఎందుట యస్య షష్ఠీ చతుర్థీ చ విహస్య చ విహాయ చ, తన అభిప్రాయాన్ని అప్పటికప్పుడు అనుష్టుప్ శ్లోకంలో చెప్పిందండి. ఎంత మంచి పండితురాలో చూడండి. విద్యను వినియోగం చేసుకోవడం, దీన్నే అప్లైడ్ మ్యాథమెటిక్స్ అంటారు. మ్యాథమెటిక్స్ వేరు, అప్లైడ్ మ్యాథమెటిక్స్ వేరు, ఫిజిక్స్ వేరు, అప్లైడ్ ఫిజిక్స్ వేరు, జ్ఞానం వేరు, అప్లైడ్ జ్ఞానం వేరు. మన జ్ఞానం అప్లైడ్ కాకపోవడం వల్ల మనం ఇలా ఉన్నాం, రిప్లై లేకుండా. ఎప్పుడు పరిజ్ఞానాన్ని మనం వెంటనే వినియోగంలోకి తీసుకురావాలి. ఈవేళ కొత్త విషయం తెలుసుకున్నాం, సాయంత్రంలోగా దాన్ని వినియోగం చేయాలి. పూర్వకాలపు సినిమాలు గమనించండి, అనవసరంగా గొడుగులు, లాంతర్లు, సిమెంట్ తోరలు, తుపాకులు, సింహాలు, పెద్ద వేట కొడవళ్ళు చూపించేవారు కాదు. పూర్వకాలం ఈ సిఎస్ రావు గారు, కమలాకర్ రావు గారు, కేవీ రెడ్డి గారు, ఇలాంటి పుల్లయ్య గారు లాంటి దర్శకులు ఉన్నప్పుడు లెక్క ఎలా ఉండేదంటే, అబ్బాయి సినిమా మొత్తం మీద ఎక్కడైనా ఒక ఇంటికి తుపాకీ తగిలించి కనపడింది అంటే సినిమా అయ్యేలోగా అది పేలాలి, హాల్లో కాదు, సినిమా కథలో. ఓ తుపాకీ మనం చూపించామంటే దానికి ఒక ప్రయోజనం ఉండాలి. అది సినిమా అయ్యేలోగా తుపాకీ పేలే అవసరం ఉంటేనే నీకు తుపాకీ అక్కడ కనిపించాలి తప్ప ఊరికే అలా వేలాడదీస్తూ దేనికి జనాన్ని భయపెట్టడమా ఏంటి? ఈ టెర్రర్ మూవీస్ అనే దానికి ఎప్పుడు పూర్వం ప్రాధాన్యం ఇచ్చేవారు కాదు. అలాగా పూర్వం సాహిత్యం కూడా అలాగే ఉండేది. ఏదైనా ఒకటి చేసామంటే దానికి వినియోగం కలగాలి. ఒక జ్ఞానం కొత్తగా తెలిసిన సాయంత్రంలోగా దాన్ని మన సభలోనూ, మనం ఇంట్లో మాట్లాడేటప్పుడు, మన తరగతి గదిలోనూ, మన పాఠ్యం బోధించేటప్పుడు వినియోగం చేస్తే ఎప్పటికప్పుడు కొత్త పరిజ్ఞానం వస్తుంది, విద్యార్థులకు మన పట్ల గౌరవం పెరుగుతుంది. మాస్టర్ ఈవేళ ఏదో కొత్త విషయం చెప్పారు అంటారు. అందుకని ఈ అమ్మాయి వెంటనే వినియోగం చేసి చూడండి. ఎలా చేసుకోమంటారు నాన్నగారు? ఈ చతుర్థి చ విహస్య చ విహాయ చ అహం కథం ద్వితీయా స్యాత్ ద్వితీయాస్యామహం కథం. ఇంత చమత్కారం ఉందంటే ఆ పిల్ల పాండిత్యంలో నిజంగాను ఆనాటి ఆడపిల్లలకి జోహార్ చెప్పాలి నిజంగా. నాన్నగారు మీరే చెప్పండి, మీరు నాకు నేర్పారు సంస్కృతం, నాకు వచ్చిన పాటి విభక్తులు కూడా వాడికి రావు, ఏం చేయమంటారు నన్ను? ఈ అజ్ఞానం చేసుకోవడం, అక్కడి నుంచి వాడు తప్పులు నేను సరిదిద్దుతూ ఉంటే వాడు అహంకారానికి లోనవ్వడం, ఎందుకు వచ్చిందండి ఈ గొడవ? అసలే మొగాళ్ళకి అహంకారం ఎక్కువ, ఇంకా వదిలేయండి, వద్దు. ఎందుకంటే యస్య షష్ఠీ చతుర్థీ చ విహస్య చ విహాయ చ క్రమాలంకారం అంటది. సస్య షష్ఠీ విహస్య చతుర్థి విహాయ. విహాయను పట్టుకున్న చతుర్థి విభక్తి అనుకునేవాడిని, విహస్య అనే క్రియాపదాన్ని పట్టుకున్న షష్ఠీ విభక్తి అనుకునేవాడిని నేను పెళ్లి చేసుకోమంటారా? అహం కథం ద్వితీయా స్యాత్. ఇందులో చమత్కారం పెట్టిన తండ్రి నవ్వు నవ్వుకున్నాడు, అమ్మా నాకు ఆనందంగా ఉందమ్మా నీలాంటి అమ్మాయిని కన్నందుకంటే. చమత్కారం ఎలా పెట్టిందంటే అహం కథం ద్వితీయా స్యాత్. ద్వితీయ అంటే భార్య అని అర్థం ఉంది. మామూలుగా ద్వితీయ అంటే రెండో వాడు, అద్వితీయుడు ఏదో వాడతారు. అద్వితీయుడు అంటే పెళ్ళాం లేనివాడు అని అర్థం కాదు, సాటి లేనివాడు అని అర్థం. కానీ ద్వితీయ అంటే భార్య అని అర్థం ఉంది. మాకు వ్యాకరణం చెప్పినప్పుడు బాల వ్యాకరణంలో విభక్తుల ప్రకరణం ఉంటుంది, కారక పరిచ్ఛేదం అని. అందులో కర్మంబున ద్వితీయగు అంటారు. అంటే కర్మవాచక శబ్దానికి ద్వితీయ విభక్తి వస్తుంది. అతడు పుస్తకమును చదివాను, పుస్తకము కర్మ, అందుకని పుస్తకము నువ్వు అనే ద్వితీయ విభక్తి. నువ్వు నేను ఎందుకంటే నువ్వు నువర్ణము ద్వితీయ, నిన్ను లన్ కుర్చీ గురించి ద్వితీయ. అందుకని నువ్వు ఎందుకు వచ్చింది, కర్మవాచక శబ్దానికి వస్తుందని చెప్పడం కోసం బాల వ్యాకరణంలో చెన్నైసూరి కర్మంబున ద్వితీయగు అన్నారు. మాకు పాఠం చెప్పిన వారు ఏం చెప్పేవారంటే చక్కగాను మా జొన్నలగడ్డ మృత్యుంజయరావు గారు, ఆయనేమో దువ్వూరు వెంకటరమణ శాస్త్రి గారు రమణీయం చదివారు. మరి అందులో భావాలన్నీ చెప్పేవారు సరదాగా. ఒరే అబ్బాయి, కర్మమున ద్వితీయగు అంటే ఇంకో అర్థం ఉందిరా, కర్మవాచక శబ్దానికి ద్వితీయ విభక్తి వస్తుంది అని మామూలుగా వ్యాకరణపరమైన అర్థం, జీవితంలో ఇంకో అర్థం ఉందిరా, నువ్వు చేసుకున్న కర్మను బట్టి నీ బెళ్ళం వస్తుందని అర్థం అన్నాడు ఆయన. ఎందుకంటే ద్వితీయ అంటే భార్య, కర్మమున ద్వితీయగు మన సామెత ఉన్నదే, పుణ్యం కొద్దీ పురుషుడు కర్మ కొద్దీ బెళ్ళం అంటారు, సామెత ఉంది. అందుకని కర్మమున ద్వితీయగు ఈ మాట చూడండి, వ్యాకరణం చెప్పేటప్పుడు అతి క్లిష్టమైన వ్యాకరణాన్ని కర్మవాచక శబ్దమునకు ద్వితీయ విభక్తియగు అనే భావాన్ని కర్మ కొద్దీ పెళ్ళాం వస్తుందనే చలోక్తిలో చేర్చి చెప్పడం వల్ల ఇన్నేళ్ళైనా నాకు గుర్తుంది. 17 ఏళ్లప్పుడు నేను తెలుసుకున్న విషయం ఇప్పుడు నాకు 54 ఏళ్ళు 37 ఏళ్ళు వయస్సు గడిచిపోయినా ఆ మాట గుర్తుంది అంటే ఈ చలోక్తి కారణం. మనం చెప్పదలుచుకున్న విషయాన్ని ఇలా చెప్పాలి, కాస్త చలోక్తి, ఒక మాట పరిహాసము లేని శుభప్రసంగము అని అంటారు. కాస్త చమత్కారం లేకుండా గంభీరంగా మాట్లాడడమే తప్పుట. అసలు ఓ పావుగంట మాట్లాడినా మనిషికి విసుగొస్తుంది, పావుగంట దాటితే మనిషికి విసుగొస్తుందనే శాస్త్రం చెప్పిన మాట. అతనికి విసుగు రాకుండా ఉండాలంటే రెండు చలోక్తులు వేస్తే మళ్ళీ కాస్త తాజాగా అవుతాడు, మళ్ళీ పావుగంట వాయించవచ్చు. అలాంటిది ఒకటి నేర్చుకోవాలి వేదాంతం చెప్పేవాడు కూడా. అందుకని కర్మమున ద్వితీయగు అని చేర్చారు. అలాగే అహం కథం ద్వితీయా స్యాత్, అహం అనేది వచ్చినప్పుడు ద్వితీయ స్యాత్ అని ఉండకూడదు. స్యాత్ అనేది ప్రథమ పురుషకు వచ్చేటువంటి క్రియ. అదే అహం అనేది మరి ప్రథమ పురుష కాదు, ఉత్తమ పురుష. అంటే ఇంగ్లీష్లో చెప్పాలి అంటే థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు స్యాత్ వస్తుంది, ఫస్ట్ పర్సన్ వచ్చినప్పుడు శ్యామ్ అని రావాలి. అందుకని అహం కథం ద్వితీయా స్యాత్, అహం ఎక్కడైనా ద్వితీయ కథం స్యాత్ అంటే నేను అతనికి పెళ్ళాం ఎలా అవుతానని ఒక అర్థం. ఇది తప్పుడు వాక్యం కదమ్మా అంటే నేనేం తప్పు అన్నాను నాన్నగారు, అహం ద్వితీయ కథం స్యాత్, అహం శబ్దం ద్వితీయ విభక్తి కాదు కదా. ఎందుకంటే మళ్ళీ అహం శబ్దం ఒకటి ఉందండి, అహం ఆవాం వయం మాం మా ఆవాం నౌ అస్మాన్ నక అంటున్నాను. అందులో అహం అనేది ప్రథమా విభక్తి తప్ప ద్వితీయ విభక్తి కాదు. అంచేత అమ్మాయి పొరపాటున చెప్పిన మాటలో కూడా రెండు అర్థాలు వచ్చే ఏమిటి, రెండో అర్థం ఏమిటి అంటే అహం కథం ద్వితీయ స్యాత్, అహం శబ్దం ద్వితీయ విభక్తి కాదు కదండి, ప్రథమా విభక్తి కదా అని ఒక అర్థం. అహం కథం ద్వితీయ స్యాత్, నేను ఇలాంటి తప్పులు మాట్లాడేవాడికి నేను ఎలా పెళ్ళాను అవుతానండి అంటే మరి ఆ తప్పు కూడా సరి చేసుకోవాలి కాబట్టి పక్కనే నాలుగో పాదంలో ద్వితీయాస్యామహం కథం అనవలసిన విధానం అది. అహం కథం ద్వితీయాస్యాం, అహం వచ్చినప్పుడు శ్యామ్ అనాలి, సహా వస్తే స్యాత్ అనాలి. అందుకని అహం కథం ఆ ద్వితీయాస్యాం అహం కథం అని దాన్ని సరిచేసి కూడా చెప్పింది. పొరపాటు చెప్పిన దాంట్లో కూడా రెండో అర్థం ప్రకారం సరైంది, అహం శబ్దం ద్వితీయ విభక్తి కాదు కదా అని. ఇన్ని చమత్కారాలు ఒక్క శ్లోకంలో ఇమిడి ఉన్నాయండి.